నమస్కారం, GTV news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
అమ్మ యొక్క త్యాగశీలతను, మహిళల ఔన్నత్యాన్ని ఎంత కొనియాడినా తక్కువేనని, అలాంటి అమ్మ రూపంలో, మహిళా శక్తి రూపంలో వివిధ రూపాల్లో సేవలందిస్తున్న అమ్మను పూర్వకాలం నుంచి గౌరవించే ఆచారం మన దేశానికి ఉన్నదని మల్కాజిగిరి పార్లమెంటు సభ్యుడు ఈటెల రాజేందర్ అన్నారు. కంటోన్మెంట్ కార్యాలయంలో బానుక నర్మదా బోర్డు నామినేటెడ్ సభ్యురాలుగా పదవి పొందడం ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మాట్లాడుతూ, మహిళలు పూర్వకాలం నుంచే భారతదేశంలో గౌరవించబడుతున్నారని, అమ్మగా, చెల్లిగా, తల్లిగా ఈ సందర్భంగా కంటోన్మెంట్ బోర్డులో పనిచేసే మహిళా ఉద్యోగులను సన్మానించారు. బానుక నర్మదా మాట్లాడుతూ, బోర్డు మెంబర్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నో సేవలు అందించాలని, మరింత చొరవతో కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధికి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. కార్యక్రమంలో సీఈఓ మధుకర్ నాయక్ మాట్లాడుతూ, మహిళలు బోర్డు మెంబర్గా అవటం సంతోషకరంగా ఉందని ఆయన అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈటెల రాజేందర్, సీఈఓ బానుక నర్మదా కలిసి కేక్ కట్ చేసి మహిళలు గౌరవింపబడతారని, అలాంటి వారిని ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందన్నారు. మున్ముందు అన్ని రంగాల్లో రాణిస్తారని, మహిళలను ప్రోత్సాహాన్నివ్వాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
తెలియజేస్తున్నాను. దానికి గాను తోడ్పడుతూ మా ఎంపీ గారైన ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే కిషన్ రెడ్డి అన్న గారు, అలాగే బండి సంజయ్ అన్న గారు, వీళ్ళందరూ నన్ను ప్రోత్సహించి ఈ పదవి మళ్ళీ నాకు వచ్చే విధంగా వాళ్ళందరి సహకారం ఉంది. వాళ్ళందరికీ నేను ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కంటోన్మెంట్లో ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ నా కంటోన్మెంట్లో నేను అడుగుపెట్టడానికి ఎంతో సంతోషంగా ఉంది. మహిళా దినోత్సవం సందర్భంగా అన్నగారు మాకు గిఫ్ట్ ఇచ్చారు. దీనికి గాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలల్లో ఉంటాను, ప్రజల మనిషిగా ఉంటాను, మీకు పార్టీకి అందరికీ పేరు తెచ్చే విధంగా ఉంటాను, మహిళలందరూ గర్వించే విధంగా నేను ఉంటానని మా కంటోన్మెంట్ స్టాఫ్ అందరికి కూడా, మా మహిళలందరూ కూడా తెలియజేస్తున్నాను. ఒకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.
ఒక మహిళ మెంబర్ని ఈరోజు మనం కంటోన్మెంట్లో చూడడం, నాకు రేపు మహిళా దినోత్సవం ముందు ఇలాంటి సిచ్యువేషన్ రావడంతో I really congratulate the idea. And మా తోటి ఈ రోజు మెంబర్గా నర్మదా భానుక మల్లికార్జున్ గారు ఈ రోజు నిన్న గెజెట్ ఆర్డర్ వచ్చింది that nominated మెంబర్గా తను నెక్స్ట్ టర్మ్ తనతో ఉంటుందని. సో ఈ Women's Day is the best gift for the entire cantonment. ఒక మహిళా మెంబర్గా ఉండడం అనేది అది makes lot of difference. ఎందుకంటే ఒక మహిళగా ఉన్న తను బేసిక్లీ తన మొత్తం ప్రాబ్లమ్స్, ఒక ఫ్యామిలీలో ఒక మహిళ ఇంపార్టెంట్ రోల్, అదేవిధంగా ఒక ఆఫీస్లో కూడా మా ఉమెన్ మెంబర్స్ ఏదైతే వాళ్ళ డెడికేషన్, పార్టిసిపేషన్ అండ్ వాళ్ళ సిన్సియారిటీని, so no other person in the office ఆ మ్యాచింగ్ చేయలేరు. సో అదేవిధంగా we are happy and feel blessed that ఒక మహిళ మాతోటి ఒక మెంబర్గా she will be able to guide the Cantonment Board. So I quite happy of this entire decision అండి. And I wish all the women a very happy Women's Day. Thank you.
CEO గారు, పల్లవి గారు, డిప్యూటీ CEO Mahender గారు, మహిళలకి, నాయకులకి, ప్రెస్ మిత్రులకి నమస్కారం. ఫస్ట్ టైం కావచ్చు ఒక ఎంపీ ఇట్లాంటి కార్యక్రమానికి మీ కంటోన్మెంట్ రావడం. నేనే మొదటిసారి. నర్మదమ్మనేమో మొట్టమొదటి మహిళ డిప్యూటీ చైర్మన్గా, vice chairman, cantonment board vice chairman first మహిళ, ఫస్ట్ నామినేటెడ్ మళ్ళీ మహిళ అయింది ఇక్కడ. రెండు ఆమె నీకు తప్పకుండా ప్రజల సహకారం సంపూర్ణంగా అందుతుందని, మీ అధికారుల, మీ స్టాఫ్ సపోర్ట్ అందుతుందని చెప్పి ఆశిస్తున్నామా. వాళ్ళు కూడా కంటికి రెప్పలాగా చూసుకో. రేపు కూర్చోండి. రేపు కంటోన్మెంట్లో మహిళా దినోత్సవం బదులుగా ఇవాళ జరుపుకుంటున్నాం ప్రపంచ మహిళా దినోత్సవం. కానీ చాలామందికి తెలియని మాట ఏంటంటే, ఓ జర్మనీకో, ఓ అమెరికాకో, ఓ లండన్కో మహిళా దినోత్సవం అంటే అర్థమైంది, కానీ మన దేశంలో మహిళా దినోత్సవం అంటే అర్థం లేదు. ఎందుకంటే ప్రతి నిత్యం ఈ జాతి పూజించేది స్త్రీని, మహిళని.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.